హాయ్ ఫ్రెండ్స్, మనమైతే ఈరోజు వచ్చేసి శ్రీ సూర్యగిరి ఎల్లమ్మ తల్లి దేవాలయం దగ్గర అయితే ఉన్నాం. చూస్తున్నారు కదా, ఇక్కడ వీళ్ళు పాములతో ఏం చేస్తున్నారు ఏంటని తెలుసుకోవాలంటే వీడియో మొత్తం చూడండి. ఇంకోటి, ఈ టెంపుల్ గురించి ఆల్రెడీ మన ఛానల్లో వీడియో చేసి పెట్టాను నేను. ఇది చాలా పవర్ఫుల్ టెంపుల్ అనమాట. ఇక్కడ మనకి తెలిసిందే కదా ఇక్కడ ఏం చేయాలి ఏంటి అనేది. తెలియని వాళ్ళ కోసం మళ్ళీ ఒకసారి చెప్తాను. ఇంకా డీటెయిల్గా కావాలంటే మన ఛానల్లో వేరే వీడియో కూడా ఉంది, దాన్ని కూడా చూడండి. ముందుగా ఇక్కడికి రాగానే మనమైతే కాళ్ళు కడుక్కొని తర్వాత ఇక్కడ కనిపిస్తుంది కదా నాగదేవత, ఈ చెట్టు కింద ఉంటుందన్నమాట నాగమ్మ తల్లి. ఇక్కడైతే 3 ప్రదక్షిణలు అయితే చేయాలి మనం. ఇక్కడ 3 ప్రదక్షిణలు చేసిన తర్వాత మనం సూర్యగిరి ఎల్లమ్మ తల్లి దేవాలయం ముందు నుంచి ధ్వజస్తంభం దగ్గర నుంచి దండం పెట్టుకొని చుట్టూ మనం 5 ప్రదక్షిణలు అయితే చేయాలి. మనం ఏదైనా కోరిక కోరుకొని 5 ప్రదక్షిణలు 5 వారాలు చేయాలన్నమాట కంపల్సరీ. మనకైతే ఈ 5 వారాల్లో మనం అనుకున్న పని అయితే అయిపోతుందన్నమాట తప్పకుండా. ఇక్కడ ఈ భక్తులందరూ చూశారు కదా, ఓన్లీ ఇది మాత్రం ఈ ఒక్క మంగళవారం రోజే ఉంటారనమాట. మిగతా రోజుల్లో ఇంత రద్దీ ఏముండదు. ఇప్పుడు నేను చెప్పినవి కూడా మీరు ప్రతి మంగళవారం చేయాలన్నమాట, 5 మంగళవారాలు. ఇక్కడ వీళ్ళైతే చూడొచ్చు, ఈ పాముల్ని బుట్టల్లో పెట్టుకొని అందరికీ చూపించి అయితే డబ్బులు అయితే వసూలు చేస్తున్నారు వీళ్ళు. చూడొచ్చు, వాళ్ళ వాళ్ళే తిట్టుకుంటా ఉన్నారనమాట. ఆ పాముల్ని మనతోటి పట్టుకొని ఇస్తున్నారన్నమాట. అంటే మనం ముట్టుకోవచ్చు వాటిని, అవైతే ఏం అనట్లేదు. మరి అలా ముట్టుకోవచ్చో లేదో నాకైతే తెలియదు. మనమైతే పాముల్ని వాళ్ళైతే వాటిని హింస పెడుతున్నట్టే అనిపిస్తుంది చూడడానికైతే. ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళు ఆ పాముల్ని ముట్టుకొని ఎంతో కొంత ఒక 10 రూపాయలు 20 రూపాయలు వాళ్ళకైతే ఇస్తున్నారు. చూడొచ్చు అవైతే. ఓకే, ఇంకా టెంపుల్ విషయానికి వస్తే చెప్పాను కదా మీకు, 5 మంగళవారాలు 5 ప్రదక్షిణలు చేస్తే మనం అనుకున్న కోరికలు అయితే తీరిపోతాయని. ఇక్కడైతే ఈసారి చాలా బాగా అయితే చేశారనమాట. టెంపుల్ అనేది డెవలప్ చేశారు, భక్తులు ఎక్కువ అయ్యే కొంది. మనకి మొన్న వర్షాకాలంలో కూడా వర్షాలు పడతాయనో ఏమో, మొత్తం మనకి చుట్టూ అయితే చూడొచ్చు రేకులు అయితే పెట్టేశారనమాట. నేను ఇంతకుముందు ఒక వీడియో పెట్టాను, ఆ వీడియోలో ఈ రేకులు ఇలా అయితే ఏముండదు మొత్తం మనకి. ఇప్పుడైతే టెంపుల్ చుట్టూ ప్రదక్షిణ చేయడానికి రేకులు పెట్టారు. కింద ఇంకోటి ఇంతకు ముందు వచ్చేసి మనకి మట్టి మట్టిగా ఉండేదన్నమాట అంతా. ఇప్పుడైతే చూడొచ్చు మొత్తం ఇట్లా కాంక్రీట్ లాగా వేసేసారనమాట. టెంపుల్ చుట్టూ అయితే చాలా నీట్గా చేశారు. ఒక్క ఈ రేకులే కాకుండా ఇక్కడ పొంగల్ పెట్టుకోవాలనే భక్తులకి రూముల ఫెసిలిటీస్ కూడా ఏర్పాటు చేశారనమాట వీళ్ళు. ఇంతకుముందు అయితే ఇక్కడ రూములు అలా ఏముండేది కాదు. ఇదైతే చూడొచ్చు మనకి, ఒకటి వచ్చేసి లక్ష్మీనరసింహస్వామి టెంపుల్, ఒకటి వచ్చేసి రామలింగేశ్వర స్వామి టెంపుల్, ఇది వచ్చేసి మనకి సూర్యగిరి ఎల్లమ్మ తల్లి టెంపుల్ అనమాట. ఇది ఇంతకుముందు భక్తులు అయితే ఇలాగే టెంపుల్ చుట్టూ అయితే మనకి ఇక్కడ పొంగల్ అన్నం అయితే రెడీ చేసేవాళ్ళు అనమాట. మొత్తం అదే బోనం ఎత్తుతారు కదా, ఆ బోనం అంతా ఇక్కడే రెడీ చేసేవాళ్ళు. ఇప్పుడు ఏంటంటే అలా కాకుండా ఇక్కడైతే రూములు కూడా కట్టారనమాట. చాలా బాగున్నాయి. మీకు అవి లాస్ట్లో అవి కూడా చూపిస్తాను నేను. టెంపుల్ వ్యూ అయితే చూడొచ్చు మీరు చుట్టుపక్కల నుంచి, చాలా బాగుందన్నమాట టెంపుల్ అయితే.
మీరు హైదరాబాద్లో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఈ టెంపుల్ని విజిట్ చేస్తుంటే మీ కోరికలు ఏమైనా తీరుంటే తప్పకుండా కింద కామెంట్ చేయండి. కొత్త వాళ్ళకైతే ఎంతో కొంత హెల్ప్ అవుతుంది అనమాట. ఎందుకంటే చూడగానే అందరూ అయితే నమ్మరు కదా, ప్రతి టెంపుల్ గురించి ఇలాగే చెప్తుంటారు అనేసి. కాకపోతే ఈ టెంపుల్ స్పెషాలిటీ ఏందనేది ఎక్స్పీరియన్స్ చేసిన వాళ్ళు మాత్రమే చెప్పగలుగుతారు. కాబట్టి మీరు ఎవరైనా సరే ఈ వీడియో చూస్తే కింద కామెంట్ అయితే చేయండి. నేను అనుకున్న పనులు అయితే అయినాయి. ప్రతి పని ఒక్కొక్కసారి ఒకేసారి 10 10 కోరికలు అయితే కోరుకోకూడదు. ఒక కోరిక కోరుకున్న తర్వాత ఇట్లా 5 వారాలు తిరగాలన్నమాట. తిరిగిన తర్వాత ఏదో ఒక వారం మీ పని అయితే అయిపోతుంది అనమాట. మీరు కోరుకున్న కోరిక అయితే కంప్లీట్ అవుతుంది. తర్వాత కూడా మీరు పెద్దగా చేయాల్సిన మొక్కులు తీరవాలని అయితే ఇక్కడైతే ఏమీ లేదు ఈ టెంపుల్ దగ్గర. ఇక్కడ ఉన్నది ఎల్లమ్మ తల్లే కానీ ఇక్కడైతే మేకపోతులు అలాంటివి అయితే నీసు లాంటివి అయితే ఏమీ కొయ్యరు అనమాట. ఇక్కడ ఓన్లీ పొంగళ్ళు బోనాలు ఎత్తుతారు అంతే అనమాట. ఇదైతే టెంపుల్ ధ్వజస్తంభం. మనం తెచ్చిన అగరబత్తులు అయితే ఇక్కడ వేయాలి. బోనం ఎత్తినప్పుడు ఏదన్నా పొంగల్ అయితే ఇక్కడ ఎక్కిచ్చేస్తారనమాట. ఎందుకంటే టెంపుల్ లోపల ఖాళీ ఉండదు కదా, భక్తులు అయితే ఎక్కువ మంది ఉంటారు. మనమైతే ఒకసారి టెంపుల్ లోపలికైతే వెళ్దాం, మీకు చూపిస్తాను నేను లోపలైతే చూడొచ్చు, మనకి చాలా రద్దీగా ఉంటుందన్నమాట. కానీ దర్శనానికి అయితే ఎక్కువ టైం ఏం పట్టదు, ఎందుకంటే ఇట్లా వెళ్ళి అట్లా బయటకు వచ్చేస్తాం మనం. అమ్మవారి దగ్గరికి లోపలికి వెళ్ళాలంటే 250 రూపాయలు ఛార్జ్ చేస్తారు, టికెట్ తీసుకోవాల్సి ఉంటుంది. అలా కాదు అనుకుంటే మనం ఇట్లా వెళ్ళేసి దర్శనం చేసుకుని తిరిగి బయటకైతే వచ్చేసేయచ్చు అనమాట. బయటకు వచ్చిన తర్వాత చూడొచ్చు, మనకి ఇక్కడ నవగ్రహాలు అయితే ఉన్నాయన్నమాట. ఇవి వచ్చేసి మనకి లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ ముందు అయితే ఉంటాయి అన్నమాట నవగ్రహాలు. మనకి ఇక్కడ వచ్చేసి సత్యనారాయణ స్వామి పూజలు అయితే చేపిస్తుంటారు, వ్రతాలు ఉంటాయి కదా, అవైతే చేయిస్తుంటారు. వాటికి కావాల్సినవి కూడా మొత్తం మనకి ఇక్కడ టెంపుల్ దగ్గరే దొరుకుతాయి అనమాట. మనం ఏం తీసుకురావాల్సిన అవసరం అయితే ఏమీ లేదు. మొత్తం వాళ్ళు చాలా వరకు అంతా వాళ్ళే ఇచ్చేస్తారు. మనం ముందుగా నాగదేవతను దర్శించుకున్న తర్వాత సూర్యగిరి ఎల్లమ్మ తల్లిని దర్శించుకున్న తర్వాత ఈ టెంపుల్లోకి అయితే వచ్చేస్తాం మనం. ఇక్కడ వచ్చేసి మనకి లక్ష్మీ నరసింహస్వామి, రామలింగేశ్వర స్వామి, అలాగే పంచముఖ ఆంజనేయ స్వామి టెంపుల్స్ అయితే ఉంటాయి అన్నమాట. మీకు ఇక్కడ గోత్రనామాలతో పూజ కూడా చేస్తారు. నేనైతే టెంపుల్లో నుంచి బయటకైతే వచ్చేసాను. మీకు రూమ్లు అని చెప్పాను కదా, ఇక ఇక్కడే చూడొచ్చు, లెఫ్ట్ సైడ్ ఉన్నాయి. అంటే నేను వెళ్ళేటప్పుడు తీయలేదు ఈ వీడియో, వచ్చేటప్పుడు తీస్తున్నాను. ఇక్కడ లెఫ్ట్ సైడ్ మనకి వెళ్ళే దారిలోనే ఇక్కడ రూమ్లు అయితే ఉన్నాయి. ఇవే కాదు ఇంకా ముందుకు కూడా అయితే చాలా ఉన్నాయి. మనకి ఇక్కడ ఒకటైతే బ్యారికేడ్ లాగా అడ్డం పెడతారు. పూజ చేయించుకునే వెహికల్స్ మాత్రమే లోపలికి పంపిస్తారు, మిగతా వెహికల్స్ అన్నీ బయటే ఉంటాయి అన్నమాట. ఎందుకంటే అక్కడ పెద్ద ప్లేస్ లేదు కదా, చూసాం కదా మనం, చాలామంది భక్తులే ఎక్కువ ఉంటారు. అందువల్ల వెహికల్స్ అన్నీ అయితే ఇక్కడే పెట్టేస్తారు అనమాట. ఇది ఒకటి అనమాట, చూడొచ్చు. మీకు ఇలా ఫోన్ నెంబర్స్ కూడా ఇక్కడ స్క్రీన్ మీద కనిపిస్తున్నాయి చూడండి. మీకు ఏదైనా డౌట్ ఉంటే వాళ్ళకి కాల్ చేసి అడగండి. ఆ రూమ్స్ ఎలా, రెంట్ ఏంటి, అది ఎంత అనేది నేనైతే ఏం కనుక్కోలేదు, ఎంత ఛార్జ్ చేస్తారు ఏంటి అనేది. కాకపోతే ఇప్పుడు కొత్తగా పెట్టారనమాట, చాలా బాగా డెవలప్ అయిందనమాట. అది నాకు బాగా నచ్చిందనమాట. ఫ్యామిలీతో ఎవరన్నా వెళ్ళినా కానీ ఎండలో కూర్చోకుండా మంచిగా ఒక రూమ్ అయితే తీసుకోవచ్చు, చాలా బాగుంటుంది అనమాట. ఇక్కడ పార్కింగ్ అయితే చూడొచ్చు, చాలా ప్లేస్ అయితే ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, మరి ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి మన ఛానల్.